రాత్రికి రాత్రే భారీ భూకంపం, కూలిపోయిన ఇల్లు. సో మన పక్క దేశంలోనే రాత్రికి రాత్రే భారీ భూకంపం అయితే రావడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు, టిబెట్లో మృత్యు ఘోష, 6.8 తీవ్రతతో భారీ భూకంపం, 126 మంది మృతి, 188 మందికి గాయాలు. ఢిల్లీ, పశ్చిమ బెంగాల్, బీహార్, నేపాల్లో కూడా భూ ప్రకంపనలు. ఇక్కడ చూసుకుంటే మన దేశంలో చాలా రాష్ట్రాల్లో కూడా ఈ భారీ భూకంపాలు అయితే రావడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు, మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ భారీ భూకంపాలతో ఒక్కసారిగా టిబెట్లో చాలామంది చనిపోవడం జరిగింది. మనకి ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే రిక్టర్ స్కేల్ మీద తీవ్రత 6.8గా నమోదైంది. ఈ ప్రభావంతో 126 మంది పౌరులు మరణించారు, మరో 188 మంది గాయపడ్డారు. భూకంపం అనంతరం తలెత్తిన తీవ్ర ప్రకంపనలు ఇళ్లను అయితే కుదిపేశాయి. దీంతో ప్రజలు ఇళ్ల నుంచి పరుగులు వచ్చి అటు బయటకు వచ్చి పరుగులు పెట్టారు. పలు దేశాలు అంటే పొరుగు దేశం నేపాల్లోకి పరుగులు తీశారు. భూకంపం కారణంగా పలు భవనాలు కూడా నేలమట్టమయ్యాయి. మృత్యుల సంఖ్య మరింతగా పెరిగే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. సో ఏది ఏమైనా మొత్తంగా పెను ప్రమాదం అయితే జరిగింది. సో రాత్రి రాత్రే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే మన దేశంలోను నేపాల్, అదేవిధంగా టిబెట్లో ఇలా పెను బీభత్సం అయితే సృష్టించింది అనమాట. సో ఇప్పుడే మనకి అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.